మ్యాజిక్ water candles అండి. దివాళీకి అయితే సూపర్ డూపర్గా ఉంటాయి అన్నమాట. సో ఇదైతే ట్రై చేయొచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome back to my channel Kanchanapavanvlogs. So ఇందులో అయితే నేను హోమ్ మేడ్ క్యాండిల్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వాటర్తో క్యాండిల్స్ ఎవరైనా చేస్తారా? మనమైతే చేసాము, అదైతే చూపిస్తాను మీకు. నేనైతే 3 ఐటమ్స్ అయితే చేశాను అనమాట. అవుట్పుట్ కూడా సూపర్గా వచ్చిందండి. ఇలా వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఎందుకంటే ఫస్ట్ టైం ట్రై చేశాను నేను కూడా. సో అది మీతో షేర్ చేసుకోవాలనిపించి నేనైతే వీడియో చేసి పెట్టాను అనమాట. సో 3 కూడా చాలా బాగా వచ్చినాయండి. అంటే మనకి రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఎలా చేసుకోవచ్చు అనేది అనమాట కాన్సెప్ట్ అయితే నాకు నచ్చింది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వన్ వచ్చేసి, సో ఫస్ట్ దీనికోసం అయితే ఒక కప్ తీసుకుని పక్కన పెట్టేసుకొని ఒక వేస్ట్ బౌల్ ఉంటుంది కదండి, అందులో క్యాండిల్స్ని అయితే మనం ఇప్పుడు కరగపెట్టుకోవాలి. వీటిని ఎక్కువ బాయిల్ చేయక్కర్లేదు, జస్ట్ అలా వేసి హీట్ చేస్తే ఒక 2 or 3 సెకండ్స్కి అయితే అవి వాటర్ లాగా కరిగిపోతాయి అన్నమాట. సో ఇంకా అందులో అయితే ఏదన్నా ఒక సమ్ కలర్ అయినా వేసుకోవచ్చు. సో క్యాండిల్ మొత్తం కరిగిపోయిన తర్వాత టీ గ్లాస్ ఉంటుంది కదండి కప్పు, ఆ కప్పులో వేసుకుని నేనైతే ఊరినే 2 or 3 చిన్నపిల్లల దగ్గర ఉంటాయి కదండి కలర్స్, అవి తీసుకొచ్చి అయితే జస్ట్ అలా కలిపాను అనమాట. అలా కలిపేసిన తర్వాత ఇంకా ఒత్తిని ప్రిపేర్ చేసుకోవాలి కదండి, దానికైతే ఒక స్టిక్ కట్టి పెట్టానమాట మిడిల్లోకి. నెక్స్ట్ అయితే మనం వాటర్ అందులో కప్లో వేసాకైతే ఒక 5 or 6 మినిట్స్కి అయితే ఇది బాగా గడ్డ కట్టేసిద్ది అనమాట. సో ఇది గడ్డ కట్టేసిన తర్వాత దీన్ని అయితే మనం టీ కప్ని అయితే తీసేయాలి. సో తీసేసిన తర్వాత వచ్చిందండి అవుట్పుట్ సూపర్గా వచ్చింది. సో మీరు చూడొచ్చు ఇక్కడ ఎంత నీట్గా వచ్చింది ఇది అనేది. సో ఇంకా దీన్ని తీసుకొచ్చి నేనైతే వెలిగించి ట్రై చేశాను అనమాట. సో ఎలా వచ్చింది అనేది మనకి తెలియాలి కదండి అవుట్పుట్ అనేది. సో ఇదైతే నేను షాక్ అయ్యానండి, ఇలా వస్తుందని అసలు అనుకోలేదు. ఇంకా మనం క్యాండిల్స్ అలా కాకుండా ఇలా చేసుకుని అయితే కనుక ఇల్లంతా డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. సూపర్గా ఉంది క్యాండిల్ అయితే. సో ఇక్కడైతే నేను వెలిగించాను, చూడండి మీరు ఎంత ఇదిగా ఉందో. అందులో మనం కలర్ వేసాం కాబట్టి 2 కలర్స్లా కనిపిస్తుంది అనమాట. అది వైట్ అండ్ బ్లూ కలర్. ఇంకా నైట్ పూట అయితే చాలా బాగా కనిపించిద్దండి మనకి. సో లైటింగ్ అనేది మీరు చూడొచ్చు ఇక్కడ. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి ఇవి అయితే గ్లాసెస్లో చేశానండి. సో 3 మామూలు గ్లాసెస్ తీసుకున్నా, అవి కాకపోతే ప్లాస్టిక్ డిస్పోజల్స్ గ్లాసెస్ ఉంటాయి అవి అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ ఒక డిస్పో గ్లాసెస్ని తీసుకుని దాన్ని రౌండ్గా కట్ చేసుకుని దాన్ని అయితే హోల్ పెట్టుకోవాలన్నమాట. సో వీడియోలో చూపించినట్టుగా ఇలా హోల్ పెట్టేసుకున్న తర్వాత దానిలోకి బొడ్డొత్తులు అంటారు కదండి, ఆ ఒత్తులను అయితే చేసుకుని అందులో పక్కన పెట్టేసుకోవాలి. సో ఫస్ట్ నేనైతే 3 చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అందులో ఇంకా వాటర్ అయితే పోసుకోవాలి. బయట వాటర్ ఉంటాయి కదండి, అవి గ్లాస్ నిండా కాదనమాట, గ్లాస్ ఒక హాఫ్ దాకా. ఎందుకంటే అందులో మనం డెకర్కి వేసుకోవచ్చు, నెక్స్ట్ ఫ్లవర్స్ వేసుకోవచ్చు. సో మీకు చూపిస్తాను.
సో ఇంక ఇందులో వేసేసిన తర్వాత మనం పెయింట్ వేసుకుంటాం కదండి, ఆర్ట్ I mean బుక్స్కి మనం కలర్స్ వేస్తాం కదా, అవి ఒక వన్ కలర్ అయితే ఒక్కొక్క దానికి వేసుకున్నాను. నేనైతే ఫస్ట్ దానికి రెడ్ వేసాను, సెకండ్ దానికి అయితే గ్రీన్ కలర్ అనమాట. ఇంకా నిండుగా వేసుకోవచ్చు. సో నాకైతే సరిపోయినాయి అనిపించింది. నెక్స్ట్ థర్డ్ వన్కి అయితే పింక్ వేసాను. అసలు ఎంత బాగున్నాయోనండి. సో ఇంకా అందులో అయితే ఆయిల్ అయితే యాడ్ చేసేసాను. సో ఆయిల్ వేసేసాక చూడండి బబుల్స్ లాగా వచ్చినాయి అనమాట. సో మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదా బొడ్డొత్తుల్ని, సో వాటిని అయితే తీసుకోవాలన్నమాట. సో ఇందులోకి డెకోర్ కోసం అయితే నేను పువ్వుల్లాగా వేసుకున్నాను. సో ఇంకా బొడ్డొత్తులను కూడా వేసేసానండి. ఇప్పుడైతే దీన్ని మనం వెలిగించే టైం అనమాట. సో ఇలా వస్తే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. సో ఫస్ట్ వన్ అయితే వెలిగించాను. అసలు లుక్ ఉందండి, సూపర్గా ఉందండి లుక్. ఎందుకంటే చాలా బాగా వచ్చిందనమాట. నేను ఇలా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు అవుట్పుట్ ఇది. నెక్స్ట్ అయితే వన్ గ్లాస్ లోపల పెట్టేసి 2 గ్లాసెస్ అయితే బయట పెడదామని తీసుకెళ్ళాను. సో 2 గ్లాసెస్ అయితే ఇక్కడ దేవుడి మందిరం బయట అయితే పెట్టాను అనమాట. సో 1 గ్లాస్, ఇదైతే సెకండ్ గ్లాస్. ఎంత నిండుగా ఉన్నాయో అండి. మనం బయట ప్రమిదలు పెట్టుకుంటాం కదా, సో డెకార్కి అయితే ఇలాంటివి అయితే యూజ్ చేసుకోవచ్చు. సో చాలా సింపుల్గా అయితే అయిపోయిందనమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ వన్ అండి. థర్డ్ వన్ కూడా చాలా సింపుల్. జస్ట్ నేను ప్రమిదని తీసుకున్నాను దీనికి. సో దాన్ని అయితే బాగా వాష్ చేసేసి ఒక 2 or 3 minutes అయితే ఎండలో ఎండబెట్టాను అనమాట. అది కొంచెం చూడొచ్చు ఇక్కడ. నెక్స్ట్ అయితే మళ్ళీ ఇందాక వేస్ట్ బౌల్ ఉంది కదా, సో ఆ వేస్ట్ బౌల్లో అయితే 2 క్యాండిల్స్ని అయితే మళ్ళీ కరగబెట్టుకున్నాను. అందులోనే ఆల్రెడీ క్రేయన్స్ ఉంటాయి కదండి, అవి ముక్కలు చేసేసి అందులో వేసేసుకున్నాను. ఇంకా అది కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ప్రమిద తీసుకుని ప్రమిదలో అయితే ఈ వాటర్ అంతా వేసేసుకోవాలన్నమాట. కరిగిపోయింది. సో మనం ఇందాక కలర్ కూడా ఇందులో యాడ్ చేసాం కాబట్టి మొత్తం ఇందులోకే వచ్చేస్తుంది. సో ఇంకా ఇందులోనే మనం ఒత్తిని కూడా పెట్టించుకోవాలి. సో ఈ ఒత్తి అనేది నేను మిడిల్కి కాకుండా ఇటు ఫ్రంట్కి కాకుండా పెట్టుకున్నాను, ఎందుకంటే ప్రమిద కదండి. సో ఇది ఊరికనే 2 or 3 minutes అయితే అయిపోతుంది అనమాట, అంటే గడ్డకట్టేసుకుంటుంది. సో ఇంకా అందుకే ఇక్కడ పెట్టేసుకుని ఒక నేను 3 మినిట్స్ తర్వాత చూశాను, చాలా బాగా వచ్చిందండి ఇది కూడా. ఇక్కడ చూడొచ్చు మీరు ఎంత బాగా వచ్చిందో, ఇది సూపర్గా ఉన్నాయండి. నేను 3 ప్రొడక్ట్స్ చేసా కానీ 3 కూడా చాలా బాగున్నాయి అనమాట. సో మీలో ఎవరన్నా ఇలా ట్రై చేయాలనుకుంటే ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అయితే అయితే అనుకుంటున్నాను. సో ఇలా ఒకసారి యూజ్ చేసి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share, subscribe. Comment సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends.